రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలకు మేం సిద్ధమని, రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒంటరిగా పోటీ చేసేందుకు వైసీపీ సిద్ధమని, ప్రతిపక్ష టీడీపీ, జనసేన పార్టీలు సిద్ధమేనా అని YSR Congress party parliamentary chief Rajahmundry MP Margani Bharatram ప్రశ్నించారు. శనివారం ఏలూరులో వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్వహించబోయే ఎన్నికల బహిరంగ సభకు రాజమండ్రి నుంచి భారీగా వైసీపీ శ్రేణులు కదిలి వెళ్లాయి. నగరంలోని బిఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణం నుంచి బస్సులు, కార్లు తదితర వివిధ వాహనాలపై కదిలివెడుతున్న పార్టీ నేతలు, కార్యకర్తలకు MP Bharat, RUDA chairman Routhu Suryaprakashrao, Rajahmundry Lok Sabha YCP MP అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పార్టీ జెండా ఊపి ప్రారంభించారు. ఎంపీ భరత్ మాట్లాడుతూ వైసీపీ ఒంటరిగా ఎన్నికల సమరంలో తలపట్టానికి సిద్ధంగా ఉందని, మరి టీడీపీ 175 అసెంబ్లీ స్థానాల్లో ఒంటరిగా తలపడేందుకు సిద్ధమేనా అని ప్రశ్నించారు. జనసేన ఒంటరిగా 175 స్థానాల్లో వైసీపీతో తలపడేందుకు సిద్ధంగా ఉందా అని ప్రశ్నించారు. మీరు సిద్ధమైనా కాకపోయినా మేం మాత్రం సిద్ధం సిద్ధం అన్నారు. రాష్ట్రంలో ప్రజల సంక్షేమానికి లక్షల కోట్ల రూపాయలను లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా బటన్ నొక్కి జమ చేస్తున్నారని, అటువంటి నేతను ఈవీఎంలలో బటన్ నొక్కి మరోసారి సీఎం చేయటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. వైసీపీ ఎంపీ అభ్యర్థి doctor Guduri Srinivas, RUDA chairman Routhu Suryaprakashrao, YCP city అధ్యక్షుడు అడప శ్రీహరి, అఖిల గాండ్ల తెలుగుల కార్పొరేషన్ చైర్పర్సన్ సంకిస భవానీప్రియ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధం రెండో సభ, అతిపెద్ద సభ ఈ రాష్ట్ర చరిత్రలోనే లక్షల సంఖ్యలో ప్రజలు బయలుదేరే సభలు ఇవి. మరి చంద్రబాబు నాయుడు గారు అవాక్ అవుతున్నట్టున్నారు. ఆయన పెట్టే సభలు, జగనన్న పెట్టే సభలు, జగనన్న పెట్టే సభలకి తండోపతండాలుగా లక్షల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉన్నారు. ఇది జగనన్న పట్ల అభిమానం. ఇవాళ ఒక బటన్ నొక్కుతూ ఉంటే ఎవరి ప్రమేయం లేకుండా డీబీటీ ద్వారా వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు వెళ్తూ ఉన్నాయి, సంక్షేమం అందిస్తూ ఉన్నారు. ఈ సంక్షేమం కూడా ఏదో ఉత్తినే పంచే కార్యక్రమం కాదండి. ఇవాళ వాళ్ళ జీవన విధానాల్లో మార్పు వస్తుంది, పేదరికం అనేది పోతూ ఉంది. పూర్తి స్థాయిగా అందరూ కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి స్థాయికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధానంలో ఇది జగనన్న ఒక పెట్టుబడి నిధి కింద ఈ డబ్బులు నేరుగా వేస్తూ ఉన్నారు. సో ఈ అంశాలను అన్నీ కూడా ప్రజలందరూ కూడా ఓన్ చేసుకుని ఇవాళ ఏలూరు సభకి లక్షల సంఖ్యలో ప్రజలు వెళ్తూ ఉన్నారు. రాజమహేంద్రవరం నుంచి మేము వేల సంఖ్యలో దగ్గర దగ్గరగా ఒక 7-8 వేల మంది మేము ప్రజలు వెళ్తూ ఉన్నాము. సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా అక్కడ బ్రహ్మరథం పట్టనున్నారు జగనన్న సభకని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ గారు, అలాగే కాబోయే పార్లమెంట్ సభ్యులు శ్రీ గూడూరు శ్రీనివాస్ గారు, అలాగే వివిధ పార్టీ శ్రేణుల నాయకత్వంలో పెద్ద ఎత్తున తరలి బయలుదేరుతున్నాం. ఇవాళ సిద్ధం అనేటువంటి మాట అనడానికి సిగ్గు ఉండాలి చంద్రబాబుకి. ఎందుకంటే ఎవరు పరీక్షకి వెళ్ళే విద్యార్థి ఉన్నాడు, సిద్ధం ఎప్పుడు పరీక్షకి సంవత్సరం అంతా చదివిన తర్వాత పరీక్షకి వెళ్తాడు, దానికి సిద్ధమవుతాడు. ఇవాళ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పూర్తిగా విఫలం అయ్యాడు ఆయన. పూర్తిగా అన్ని రంగాల్లోనూ కూడా ఒకటే ఆయన <clears throat> లేనిపోని అబద్ధాలు చెప్పడం. ఇవాళ తను ఇచ్చిన మేనిఫెస్టోని కనీసం ఈ డోమినో నెట్లో కూడా లేకుండా తీసేసినటువంటి ఒక చెడు ప్రభావం ఆయన మీద పడ్డది. వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు ఒకటి చెప్పావనుకో దాన్ని పోషించుకోవాలి, పోషించుకుని దాన్ని అమలు జరిపిన తర్వాత దేనికైనా నేను సిద్ధం అని అనాలి. ఇవాళ అలాగ అమలు జరిపింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు బలహీన వర్గ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి అత్యధిక ప్రాధాన్యతను ఇస్తూ అందులో భాగంగా నాకు కూడా రాజమండ్రి పార్లమెంట్ సీట్ని కేటాయించారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 68% సీట్స్ని బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి అలాట్ చేశారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్ధం అని అనుకుంటే కనుక ఆయన కూడా ఇదే తరహాలో పార్టీ టికెట్లు ఇమ్మని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము యుద్ధానికి సిద్ధం. ఎందుకంటే మేము మంచి సంక్షేమం ఇచ్చాం, అభివృద్ధి చేసాం, ఆరోగ్యాన్ని ఇచ్చాం, మంచి నాణ్యమైన విద్యనిచ్చాం. సో మేము గుండె మంచి ధైర్యంగా ముందుకెళ్తూ మేము సిద్ధం యుద్ధానికి అని చెప్పి చెప్తున్నాం. 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు ఏమేం చేయని వ్యక్తి ఈరోజు వచ్చి ఏదో అబద్ధాలు కల్లబుల్లి మాటలు చెప్తూ నేను అది చేసేస్తాను, ఇది చేసేస్తాను, కేజీ బంగారం ఇస్తాను అంటే ప్రజలు నమ్మేందుకు అంత మూర్ఖులు కాదు. డెఫినెట్గా ఆయనకి మంచి గుణపాఠం చెప్తారని చెప్పి భావిస్తున్నాను.